Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వచ్చేసి మనకి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. ఇంకా అక్కడ పెట్టాల్సిన పేపర్స్ అన్నీ అక్కడైతే పెట్టేశాను డోర్ వెనకాల. అండ్ ఇందులో అయితే స్వెటర్స్ అవైతే ఉన్నాయి. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది. ఇంక ఈ స్వెటర్స్తోనైతే పెద్దగా పని లేదు కదా. ఇవి ఆల్రెడీ నేను క్లీన్గా వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. బట్ ఇంకా అందులో ఏమైనా తీసేయాల్సినవి ఉన్నాయా అని అయితే చెక్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఎప్పుడు ఇల్లు క్లీన్ చేసినా ఫస్ట్ వేస్ట్ ఏమైనా ఉన్నాయా అని చూస్తానండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఇల్లు సర్దుతున్నప్పుడు ఇలా వేస్ట్ ఐటమ్స్ ఏమైనా ఉంటే తీసేసామనుకోండి, మనకి ఇల్లు ఇంకొంచెం అందంగా కనిపిస్తుందని నేను అనుకుంటాను. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా అలానే చేస్తాను. ఇంకా అదైతే పైన పెట్టేసిన అనమాట, సన్సెట్ పైనే. ఇంకా మాకు బీరువా అలాంటివి అయితే ఏం లేవు, ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో నేను చెప్పాను. ఇక్కడ నార్మల్గా పని చేస్తే అయ్యేలా లేదని చెప్పి ఇంకా టీవీలో అయితే సాంగ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీవీలో సాంగ్స్ పెట్టేసుకొని బ్రష్ అయితే తీసుకొచ్చాను. మా బాబు లేచాడు, మా మమ్మీకి ఇచ్చి అయితే పంపించేసాను అనమాట. ఇంకా మా మమ్మీ చూసుకుంటారు బాబుని, ఇక్కడైతే నేను పని చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇచ్చేసి, ఎందుకంటే ఎంతైనా దుమ్ములో ఉంచామనుకోండి వాడికి జలుబు తగ్గుతుంది, ఇప్పుడిప్పుడే మళ్ళీ వచ్చేస్తుంది అని చెప్పేసి నేనైతే ఇచ్చి పంపించేసాను అనమాట. ఇంక ఇక్కడ ఆల్రెడీ నేను ఒకసారి మొన్న ఎప్పుడో లాస్ట్లో క్లీన్ చేశాను విండోని బాగా. ఆ రోజైతే చిన్న దుమ్ము రాలేదండి బాబు. బ్రష్ చేసి రాసినాను కదా, ఆ జాలీలో ఏంటి అంటే ఇలా దుమ్ము అట్టుకపోయింది, అంతగనం దుమ్ముండే. ఇంకా చక్కగా క్లీన్ చేసుకున్నా కాబట్టి నాకు ఈరోజు అంత పెద్ద టైం ఏం పట్టలేదు విండో క్లీన్ చేయడానికి. అంటే చెప్పాను కదా ఆల్రెడీ, గల్లీలో నుంచి వెహికల్స్ వెళ్ళడము ఏంటో తెలియదండి, చాలా అంటే చాలా దుమ్ము వచ్చేస్తుంది అసలు. ఇప్పుడు మార్నింగ్ ఊడ్చిన ఇల్లు మళ్ళీ ఆఫ్టర్నూన్ సారీ ఈవినింగ్ ఊడ్చారనుకోండి, సన్న ఇసుకలాగా వచ్చేస్తుంది. అదేంటి ఊడవకపోతే మన కాళ్ళకు అతుక్కపోతుంది. ఇప్పుడు ఇలానే కాదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఊరు వెళ్ళామనుకోండి, వచ్చి డోర్ చేస్తే అక్కడికి నేను విండోస్ అన్నీ వేసి డోర్ లాక్ చేసి వెళ్తామా, వచ్చేలోపు కాళ్ళకి ఇట్లా అతుక్కుపోయినట్టు ఉంటుంది. ఇలా ప్యాంటుకి కానీ దేనికైనా రుద్ది చూస్తే మొత్తం మట్టే అండి. ఇంత దుమ్ము వస్తుంటే నాకు ఒక్కోసారి చిరాకు వచ్చేస్తుంది క్లీన్ చేయాలంటే. కానీ ఏం చేస్తాం, ఇల్లు నీట్గా పెట్టుకోవడమే కదా మన పని ఇంట్లో ఉండి. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడైతే క్లీన్ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఇది క్లీన్ చేసింది కాబట్టి చెప్పాను కదా ఎక్కువ టైం అయితే పట్టలేదన్నమాట. ఇంకా అలా అలా క్లీన్ అయితే చేసేసుకున్నాను. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే ఇల్లు కడుగుతాను కదా మొత్తం దులిపేసిన తర్వాతకి, అప్పుడు ఒక మగ్గు వాటర్ ఇలా వేసేయచ్చు కిటికీ పైనుండి అనుకున్నాను. బట్ కుదరలేదు, మర్చిపోయినా అనమాట. బట్టతో దులిపితే అయినా దుమ్ము ఎగిరిపోతుంది అని చెప్పేసి గట్టిగా అయితే దులిపేస్తున్నాను. చూసారు కదా ఎలా చేస్తూ ఉన్నాను.
ఇంకా నేను అంతే అండి, ఏదైనా పని మొదలుపెట్టింది అనుకోండి దాన్ని డీప్గా క్లీన్ చేస్తాను, లేదు అనుకోండి అసలు పట్టించుకోను అనమాట. ఇంక ఇప్పటి నుంచి ఇది క్లీన్ చేసిన నెక్స్ట్ డే నుంచి ప్రతిరోజు ఒక క్లాత్ తీసుకొని ఇలా అయితే చక్కగా దులిపేసుకొని ఇల్లు ఊడ్చుకోవడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఏదైనా సరే కొద్దిగా ఉన్నప్పుడు చేసుకుంటేనే మనకి ఎక్కువగా బర్డెన్ అనిపించదు. అందుకని చెప్పి ఆ రోజు రియలైజ్ అయినా నేను, అంత దుమ్ము రావడము ఎందుకు వచ్చిందిరా బాబు, రోజుకు రోజు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే క్లీన్ చేసుకోవడం మొదలుపెట్టిన అనమాట. ఇంక ఇక్కడ విండో అయితే క్లీన్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ చూపిస్తాను చూడండి మీకు పైన సన్సెట్ మొత్తం మా హస్బెండ్ అయితే సర్ది పెట్టేశారనమాట. అంటే కూడా ప్రతి ఒక్క ఐటెం తీసి మంచిగా చక్కగా దులిపేసి ఊడ్చేసి పైన పెట్టించాను. ఇంకా బూజు కూడా అదంతా దులిపేసుకున్నాను ఈ ఇంట్లో చక్కగా. ఇంకా అన్ని ప్రతి ఒక్కటి ట్యూబ్ లైట్స్ కానీ ప్రతిదీ టీవీ షెల్ఫ్ ఇవన్నీ అయితే చక్కగా సర్దేసుకున్నాను. ఇక్కడతోని మనకి ఈ రూమ్లో అయితే ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ అయిపోయాయి. చూస్తున్నారు కదా, సాంగ్స్ అయితే పెట్టుకొని టీవీలో అలా అయితే పని అయితే కానిచ్చేసాను. ఇంక ఇక్కడ విండో కూడా మనకి క్లీన్ అయితే అయిపోయింది. చూడండి ఎంత ఈ జాలిలో మొత్తం దుమ్మే ఉండే అండి మొన్న అయితే. ఇంక ఈ రూమ్లో మిగిలిన్నది అంటే నాకు సెల్ఫ్ ఒక్కటే, సెల్ఫ్స్ ఈ సైడ్ కూడా మొత్తం అయిపోయింది. ఈ సెల్ఫ్లు మాత్రం నేను అసలు డిస్టర్బ్ చేయలేదు, ఎందుకంటే ఈ పని పెట్టుకున్నాను అనుకోండి ఒక రోజంతా ఈ సెల్ఫ్ ఈ ఇల్లు ఈ రూమ్కే అయిపోతుంది. ఇంక అందుకని చెప్పి ఇది మెల్లి ఎప్పుడైనా మెల్లిగా ఆఫ్టర్నూన్ టైమ్స్లో క్లీన్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఈ వార్డ్రోబ్ మొత్తం క్లీన్ చేయడం వీడియో కూడా తీసాను కదా, సో అలా మధ్యాహ్నం టైంలో చేసుకోవచ్చు అని చెప్పి వదిలేసినాను. కానీ ఈ బొమ్మల సెల్ఫ్ మాత్రం డీక్లాటర్ చేసేయాలని ఫిక్స్ అయిపోయినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అట్ట చూడండి చింపేసిండు మా బాబు, ఆ బొమ్మలన్నీ కింద పడిపోతున్నాయి. ఎందుకు వచ్చిన బాధ, ఆడని తీసేస్తే పని అయిపోతుంది కదా అని చెప్పి ఈ ఇల్లు అయితే పెంట పెంట పెంట.
అయినా సరే హౌస్ క్లీనింగ్ అంటే అవతారాలు మారిపోతాయి కదా, ఇంకా అలానే నా అవతారం కూడా. ఇంక ఇప్పుడు ఇది చూసుకున్నాను అనుకోండి నాకు పని అవ్వదు. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు లోపల రూమ్ పని అయితే అయిపోయింది, ఇంకా బయట పని చేయాలి కదా. ఇంకా అంతకన్నా ముందు ఫస్ట్ గిన్నెలు అయితే క్లీన్ చేసి బయట పెడదాం అనుకుంటున్నాను. చూడాలి, నాకు తెలిసిన మట్టుకైతే 7 లోపు నేను మొత్తం కంప్లీట్ చేసేసి ఫ్రెష్ అప్ అయిపోవాలి, మార్కెట్కి వెళ్ళాలి అనుకుంటున్నాను. బట్ ఏమవుతుందో తెలీదు. ఈ వీడియో అయితే మనకి చిన్న చిన్న వీడియోస్ కిందే పెడతాను, ఒకే వీడియో అయితే పెట్టలేను మొత్తము. సో వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే లంచ్ చేసిన గిన్నెలు, వండిన గిన్నెలు అయితే క్లీన్ చేసుకుందాం అనేసి అయితే చెప్పాను కదా, ఇంకా పని చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడికైతే వచ్చాను. అంటే ఇప్పుడు నేను సెల్ఫ్లన్నీ క్లీన్ చేస్తాను, అందులో వాష్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. చాలా అంటే ఆల్మోస్ట్ అన్నీ క్లీన్ చేయాలనుకుంటున్నాను. మరి నాకు సింక్ ఖాళీగా ఉంటేనే అవన్నీ క్లీన్ చేయడం కుదురుతుంది. అలా కాదని చెప్పి ఇంక ఈ గిన్నెలు ఇట్లనే పెడితే మళ్ళీ నేను అవన్నీ తీసి మొత్తం మెస్సీగా అయిపోతుంది ఇల్లు.
అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇవి క్లీన్ చేద్దామనేసి అయితే వచ్చాను. ఇంకా కుప్ప అయితే లూజ్ అయిపోయింది. ఇలా ఏ పనులు క్లీనింగ్ పెట్టుకున్నా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ జుట్టు వేసుకుని ఇంత టైం అయితే అస్సలు తీసుకోను. డైరెక్ట్ ఒక కుప్ప వేసినామా పని చేసినామా అంతే అండి. ఎందుకంటే వీటి మీద ఇంట్రెస్ట్ పెడితే మనకు పని చేయలేం కదా. సో అందుకని చెప్పేసి పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఉన్నవి కర్రీస్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఖాళీ చేసుకుంటున్నాను. మళ్ళీ మధ్య మధ్యలో ఇలాంటివి ఒకటి, అవి జారిపోయి ఇవి జారిపోయి ఇవన్నీ ఉంటాయండి. ఇంకేం చేస్తాం, అన్నీ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. గిన్నెలు అయితే ఖాళీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఇది సండే రోజు వ్లాగ్ అని చెప్పేసి. సండే ఆల్రెడీ నేను వ్లాగ్ పోస్ట్ చేశాను, కుకింగ్ వీడియో అది డైలీ రొటీన్ అయితే అందులో పోస్ట్ చేశాను కదా. సో సండే ఫిష్ కర్రీ అయితే వండాను ఇంట్లో, తినడం అయిపోయింది. ఇంకా గిన్నెలన్నీ క్లీన్ చేసుకొని ఫస్ట్ గిన్నెలు కడిగేసి గిన్నెలు బయట పెట్టేసినాను అనుకోండి, గిన్నెలు ఆరిపోతాయి, వాటర్ అన్నీ స్ట్రైన్ అయిపోతాయి. ఇంకా అప్పటిలోపు ఇవన్నీ సదరాల్సినవి సదిరేసి చిక్కులు బాసల స్టాండ్ ఉంటుంది కదా, అది మొత్తం క్లీన్ చేసేసుకొని కొలింతో పేపర్స్ చేంజ్ చేసుకొని గిన్నెలు తెచ్చి బోర్లించేసుకొని డబ్బాలన్నీ తోముకొని అందులో వేసి బయట పెడదామనేసి అయితే నా ప్లాన్ అనమాట. సో అదే విధంగా చేద్దామని అయితే కంటిన్యూ చేసిన. కానీ సగం వీడియో తీయంగానే నాకు మొత్తము ఎట్లా అంటే అసలు పని అవ్వట్లేదండి. ఎందుకు అంటే వీడియో తీయకుండా చేస్తే పని 1 అవర్ అనుకోండి, వీడియో తీస్తూ చేస్తే 2 అవర్స్ 3 అవర్స్ కూడా వెళ్ళిపోతుంది. అది డిపెండింగ్ ఆన్ వీడియో అనమాట. ఎందుకంటే వీడియో మనం ఒకటే యాంగిల్లో పెట్టేసి పని చేస్తూ వెళ్ళిపోయామనుకోండి, ఏమవుతుంది, వీడియో లెంత్ ఎక్కువ వచ్చేస్తుంది, మనం ఖాళీగా ఉంటే ఖాళీగా కనిపిస్తుంది, ఎక్కడైనా వేరే సైడ్ వెళ్ళినా ఆ వీడియో షూట్ అవ్వదు, మనకి దాన్ని ఎడిటింగ్ కూడా ఇబ్బంది. అండ్ ఇంకోటి ఏంటి, మొబైల్ హీట్ ఎక్కిపోతుంది అలానే ఫోన్ మొబైల్ కెమెరా ఆన్ ఉంటే. ఇంకోటి ఆ రోజు నా ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదనమాట. ఇంకా నాకే విసుగొచ్చేసింది. మరి ప్రతి ఒక్క పార్ట్ చూపించాలంటే నాకు ఆ రోజు అయ్యేదే కాదండి అసలు ఇల్లు క్లీన్ చేసుకోవడం. సో అందుకని చెప్పేసి ఇవన్నీ ఎందుకని చెప్పి నాకు అయినంత వరకు అయితే నేనైతే క్లీన్ చేయడం చూపించాను మీకు. బట్ నేను చూపించింది ఇంతే అయితే బ్యాక్గ్రౌండ్లో ఇంతకి రెండింతలుగా నేనైతే పని చేసుకున్నాను. అదంతా తీయడం కుదరలేదు. ఈ పనులన్నీ అయ్యేలోపు నాకు 7 అయిపోయిందండి, సారీ 6:30 అయిపోయింది. ఇల్లు మొత్తం కడిగేసుకునేసరికి ఆ 6:30కి కూడా నేను ఫ్రెష్ అప్ అయ్యి మార్కెట్కి వెళ్ళేసి వచ్చే వరకు 8:30 అయ్యింది. ఇంటికి వచ్చిన తర్వాతకి వంట చేశాను, కూర వండా, చపాతీలు చేసిన, రైస్ మమ్మీయే వండేసింది. ఇంక ఇవన్నీ అయ్యే వరకు 9:30. నేను ఏమనుకున్నా అంటే యాక్చువల్గా ఆ రోజు బొమ్మలు అవన్నీ వాష్ చేసేసుకొని పెట్టాను అనుకోండి, వాటర్ బాగా స్ట్రెయిన్ అయిపోతాయి, నెక్స్ట్ డే ఎండలో వేయచ్చు అనుకున్నా. బట్ నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. సరే పోనీ ఏదైనా మన మంచికే కదా అన్నట్టు ఇంకా ఉతకడం అయితే అక్కడికి ఆపేసుకొని ఇంకా మార్కెట్ నుండి వచ్చిన తర్వాతకి ఇంట్లో పనిలే చేసుకున్నాను అనమాట.
లైక్ వంట చేసేసుకున్నాను, తినేసాము, గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అప్పటికే 11:30 అయిపోయింది. మా హస్బెండ్ ఇంకో హాఫ్ అన్ అవర్లో వస్తానంటే కొద్దిసేపు అలా కూర్చున్నాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసారు. తనకు తినడానికి అన్నీ కింద పెట్టేసుకొని నేనైతే ఇంకా వెజిటేబుల్స్ రేపటికి కావాల్సినవన్నీ అయితే క్లీన్ చేసేసుకుని కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మా హస్బెండ్కి మార్నింగ్ షిఫ్ట్ ఉండే. సో ఈ వీడియో అయితే ఇది. Bye bye.